అయితే చాలా దురదృష్టం, ఎందుకంటే దీనికి మనం చేస్తున్నటువంటి ఉద్యమం మొన్నటిదాకా rayalaseema ప్రాంతం అంటే వీళ్ళంతా కూడా ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు, గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. ఈ ప్రాంతంలో ఫ్యాక్షను, వీళ్ళే ఐకమత్యంగా ఉండరు, మళ్ళీ వీళ్ళకి అన్యాయం జరుగుతుంది అని చెప్పి నిరంతరం కూడా మా అంతర్గత సమావేశాల్లో కూడా అది ఒక వాదన వినిపిస్తుంది. ఇంకొక వాదన ఏమంటే మనది దురదృష్టమేమో అది ఏమో కానీ ఇప్పుడు దాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు దాకా పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా అందరూ కూడా రెండు పార్టీలకు కూడా rayalaseema వాళ్ళే. మొన్నటిదాకా కాంగ్రెస్, తర్వాత తెలుగుదేశం, ఇప్పుడు మొన్న వైఎస్ఆర్ పార్టీ. అయితే వీళ్ళలో కొంతమంది ప్రముఖులు మరి వైఎస్ రాజశేఖర్ గారు, మరి ముఖ్యంగా ఈ ప్రాంతం వాడు కాకుండా ఎన్టీ రామారావు గారు ఈ rayalaseema కోసం మరి పెట్టినటువంటి ప్రాజెక్టులు, ముఖ్యంగా పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్, తెలుగు గంగ ప్రాజెక్టు, ఆ తర్వాత ఎస్ఆర్బిసి ఎస్ఆర్బిసి ఆ తర్వాత తెలుగు గంగ, మరి మద్రాసుకి తాగునిచ్చేటువంటి క్రమంలో మరి ఈ ప్రాజెక్టుల రూపకల్పన కూడా ఆనాడు rayalaseema జిల్లాల్లో మరి కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ పార్టీ ఒక నిలకడగా ఒక బలమైనటువంటి ఉద్యమాలు చేసిన ఫలితంగానే మా మాకు kadapa జిల్లా నుంచి కూడా మిత్రులు వచ్చారు. ఇక్కడ పల్లవోలు రమణ వాళ్ళు కూడా వచ్చారు. ఒక rayalaseema బంధుకు పిలిపిస్తే అలంకాన్పల్లిలో పోలీస్ కాల్పుల్లో చనిపోయారు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి. ఆయన ముఖ్యమంత్రిగా వార్త చూసిన తర్వాత ఇంత తీవ్రమైన కరువు rayalaseema లో ఉందా అని చెప్పేసి వెంటనే మరి శివరామకృష్ణ గారిని అరుణటువంటి చీఫ్ ఇంజనీర్ని సమావేశపరిచి rayalaseema కి కృష్ణా జలాలు నీళ్లు ఇవ్వడానికి ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా పరిశీలన చేసి నాకు నివేదిక ఇవ్వండి అని చెప్పిన తర్వాతనే మనకి మనం పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ ద్వారా మనకు తెలుగు గంగ ప్రాజెక్టు, మరి తర్వాత ఇవన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా రూపకల్పన చేయబడ్డాయంటే దానికి అంకురార్పణ ఎన్టీ రామారావు గారి. ఆ తర్వాత రెండవ వ్యక్తి చాలా సాహసంగా మనం రాజకీయాల్లో మేము అనేక అంశాలపైన విభేదించిన rayalaseema ప్రాజెక్టుల కోసము, ముఖ్యంగా rayalaseema కి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ని దాని యొక్క విస్తీర్ణాన్ని పెంచి నలభై వేల క్యూసెక్కులు ఖచ్చితంగా వరదలు వచ్చిన సందర్భంలో rayalaseema ప్రాజెక్టులకు నీళ్లు ఇవ్వాలని చెప్పి చాలా సాహసంతో మరి ఆ పని చేసినటువంటి ఒక ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటారంటే అది రాజశేఖర రెడ్డి గారే. అది మనం దీన్ని ఖచ్చితంగా మనం ఒప్పుకోవాలి ఇది. మరి ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరంతగా ఇప్పుడు పరిపాలన మనం రాజకీయంగా విమర్శ కాదు కాదు కానీ ఇప్పుడు పరిపాలన ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ అంత మునుపు పరిపాలన ముఖ్యమంత్రి కానీ rayalaseema కి సంబంధించినటువంటి దాంట్లో rayalaseema రైతాంగాన్ని ఆదుకోవడానికి మరి ఇప్పటిదాకా వారు చేస్తున్నటువంటి కృషి అనేది చాలా నామమాత్రం. అయితే మన వాదనకి ఇటీవల కాలంలో మొన్న ఏబి వెంకటేశ్వరరావు గారు, లక్ష్మీనారాయణ గారు, మరి అదేవిధంగా తెలంగాణ నుంచి చక్రవర్తి, మరి మన ఉత్తరాంధ్ర ప్రాంతాల నుంచి చెరువు ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నాయకులు, వీళ్ళందరూ కూడా వాళ్ళంతా కూడా స్వయంగా ఈ ప్రాజెక్టులను కూడా పరిశీలన చేసిన తర్వాత మనం చేస్తున్నటువంటి వాదన వాదన ఇది వాస్తవము. తెలంగాణ ప్రభుత్వం కానీ అక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాజకీయ నాయకులు కానీ ప్రతిరోజు లక్ష క్యూసెక్కులు పోతిరెడ్డిపాడు ద్వారా rayalaseema ప్రజలు దొంగిలిస్తున్నారనేటువంటి ఇది మాట అనేది తప్పు, ఇది ఇది అవాస్తవము. ముప్పై వేల టీఎంసీలు కూడా తీసుకోలేకపోతా ఉన్నారు, ఇరవై ఆరు వేల టీఎంసీలు కూడా ఇప్పటిదాకా డ్రా కాలేదనేటువంటి వాస్తవాన్ని అక్కడ వాళ్ళు చెప్పారు. అప్పుడు అప్పుడే మనకి ఇప్పుడు మనము ఈరోజు rayalaseema రైతాంగానికి ఒక పెద్ద ఊరట, మనకు ఒక నైతికమైనటువంటి ధైర్యం. అందుకే మనము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఏమంటే, మరి సిపిఐ పార్టీ తరఫున మొట్టమొదటి rayalaseema ప్రాజెక్టుల కోసం చేసిన ఫలితమే మా పార్టీ అగ్రనాయకులు kadapa జిల్లాలో నాలుగు సార్లు పార్లమెంటు సభ్యులుగా నిస్వార్థ రాజకీయ నాయకుడు, మా పార్లమెంటు సభ్యుడు ఎద్దుల ఈశ్వరెడ్డి గారి పేరు గండికోట రిజర్వాయర్ని పెట్టారు. అదేవిధంగా వెలుగోడు, ఇక్కడ వెలుగొండ ప్రాజెక్టు మరి రాజశేఖర రెడ్డి గారు మొదటి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పటికే ఆయన ఎమ్మెల్యే పూల సుబ్బయ్య గారు ఇక్కడ మార్కాపురం మన కర్నూలు జిల్లాలో అంతర్భాగమే ఆనాడు, ఎర్రగొండపాలెం కానీ మార్కాపురం అని ఎమ్మెల్యేగా ఉండి ఆయన చాలా పట్టుదలతో rayalaseema కృష్ణా జలాలు ఈ ప్రకాశం జిల్లాకి కడుపు ప్రాంతాలకి వెలుగొండ రిజర్వాయర్ ద్వారా పారిస్తే ఇది వేల ఎకరాలకి ఈ ప్రాంతంలో కరువు పోతుందని చెప్పిన ఆ రక ఆ పోరాట స్ఫూర్తితోనే మరి ఆయన రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెలుగొండ ప్రాజెక్టు కూడా పూల సుబ్బయ్య గారు పేరు పెట్టారు. ఆ సర్వరాయ సాగర్కి ఆ తర్వాత మరి శివరామరెడ్డి గారి పేరు, మాజీ ఎమ్మెల్యే గారి పేరు పెట్టారు. అందుకే ఇది నిజంగా కమ్యూనిస్టులుగా మాకంతా కూడా గర్వకారణం ఏమంటే, ఈ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల పేర్లు ప్రాజెక్టులకి పెట్టినటువంటి ఘనత మరి ఇది ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇది జరిగింది. అది సిపిఐ నిలకడైన పోరాటమే. ఇప్పటికి కూడా మేము rayalaseema రైతాంగానికి ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరూ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఇప్పుడు తప్పనిసరిగా మనం అందరం కూడా కేవలం రాజకీయ పార్టీలను నమ్ముకుంటే ఈ ఉద్యమం మాత్రం ముందుకు పోదు. rayalaseema లో ఫ్యాక్షన్ ఒకప్పుడు ఉన్న మాట వాస్తవమే. అయితే ఇప్పుడు రాయ ఫ్యాక్షన్ తగ్గింది, ఇప్పుడు ఇప్పుడు తగ్గింది, ప్రశాంతమైన వాతావరణం వచ్చింది. మరి ఇప్పుడు కూడా ఇందాక మన గంగిరెడ్డి గారి ముందు మాట్లాడేటువంటి వక్త మాట్లాడారు. ఒకప్పుడు ఆ ప్రాజెక్టులో ఇద్దరు అగ్రనాయకులు ఇప్పటికి కూడా సరిగ్గా మాట్లాడుకోలేదని చెప్పేసి, మరి rayalaseemaలో ఇప్పటికైనా మన ఐకమత్యం ద్వారానే కనీసం ఈ వరద జలాల ద్వారా వచ్చేటువంటి నీళ్ళే మనం ఉపయోగించుకోగలము. మరి ఈ సందర్భంగా మేమందరం కూడా మీకందరం కూడా విజ్ఞప్తి ఏమంటే, రైతులంటే ఎవరికి తీసిపోరు. రైతులు పోరాటంలో ఈ దేశంలోనే ఈరోజు అగ్రభాగాన ఉన్నారు. ఒకే ఒక అంశం చెప్తాను, ఎందుకంటే చాలా మంది పెద్దలు మాట్లాడాలి. ఒకే ఒక అంశం చెప్తా. ఢిల్లీలో రైతాంగానికి వ్యతిరేకంగా కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడు నల్ల చట్టాలు తీసుకుని వచ్చి ఈ వ్యవసాయ రంగాన్ని, ప్రాజెక్టులని, వ్యవసాయ రైతుల ఉత్పత్తుల్ని దీన్నంతా కూడా కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పే చట్టాలు తీసుకుని వచ్చినప్పుడు ఢిల్లీలో నిలకడైన పోరాటం చేసింది. ఒక సంవత్సరానికి పైగా మరి ఆనాడు ఎండనక చలనక మొత్తం అనేక మంది ఆరు వందల డెబ్బై మంది రైతులు చనిపోయారు. వారు పోరాటానికి ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక ఉద్యమాలకి వారు స్ఫూర్తినిచ్చారు. నరేంద్ర మోడీ తక్కువడు కాదు. ఎందుకు చెప్పారంటే రైతులు ఉగ్రవాదులు అన్నాడు, వీరు దేశద్రోహులు అన్నారు, ప్రభుత్వాన్ని అస్థిరపరుస్తా అన్నారు. అయినా వాళ్ళు ఏమాత్రం తగ్గలే. ఆరు వందల మంది డెబ్బై మంది చనిపోయారు రైతులు. అదేవిధంగా ఒక ఆందోళన సందర్భంగా రైతుల ప్రదర్శనలో కేంద్ర మంత్రి కొడుకు రైతుల పైన కారు తోలితే రైతులతో పాటు జర్నలిస్టులు కూడా చనిపోయారు. మరి అయినా తగ్గలే. చివరికి నరేంద్ర మోడీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ క్షమాపణ చెప్పి ఈ చట్టాలు నేను ఉపసంహరించుకుంటున్నాను, రైతులకు దేశవ్యాప్తంగా స్వాతంత్ర పోరాటం తర్వాత క్షమాపణ చెప్పినటువంటి ఉద్యమము ఢిల్లీలో రైతులే, రైతు ఉద్యమమే ఇది తప్ప మరొకటి కాదు. అందుకే అంత ఉనుపు మేము కమ్యూనిస్ట్ పార్టీగా మేమనే అనుకునే వాళ్ళం ఏమంటే, ఈ దేశంలో కార్మిక వర్గానికి ఐకమత్యం ఉంటుంది, వారే ప్రభుత్వాన్ని గడగడలాడించారు, అలాడించగలరు, వారికి ఐకమత్యం ఉంటుంది అని చెప్పారు. ఇప్పుడు ఈరోజు కార్మిక వర్గం కాదు, రైతులు తలుచుకుంటే ప్రభుత్వాలే గడగడలాడతాయి, ప్రభుత్వాలే కూలుతాయి అనేటువంటి అంశాన్ని మనం తప్పనిసరిగా రానున్నటువంటి కాలంలో ఈ ఉద్యమంలో మనమందరం కూడా దీన్ని ఉధృతం చేయాలి. మనమందరం కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు ప్రాజెక్టుల వారీగా హంద్రీనీవా, గాలేరు నగరి, మరి అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు వృధాగా పోతున్నటువంటి ఈ కుందు నది, మరి ఈరోజు రైతాంగం చాలా తీవ్రమైనటువంటి ఆందోళన వల్ల వ్యక్తం చేశారు. మేము కూడా అందులో ఒక పవర్ ప్లాంట్కు వ్యతిరేకంగా మేము కూడా ఆ కేసులో ఉన్నాం. నేను, డాక్టర్ నాగన్న గారు మేము కూడా ఆ కేసులో తిరిగాం. అక్కడ వేంపేంట సోదరులు రైతాంగం అక్కడ ఉద్యమం చేసిన సందర్భంగా అయినా కూడా ఈ సందర్భంగా మీకందరూ కూడా విజ్ఞప్తి, తప్పనిసరిగా మనము ముఖ్యంగా పౌర సమాజాన్ని మనం కదిలించాలి. ఇది ఎవరో ఇది ఎవరో దీన్ని అంతా కూడా చేస్తారనే భ్రమ పడొద్దండి. కడుపు నొప్పి వచ్చిన వాడే మందు తినాల, కడుపు నొప్పి లేనివాడు మందు తింటే అది ఎఫెక్ట్ అవుతుంది ఇతరులకి అంత వాళ్ళంతా కూడా. కాబట్టి తప్పనిసరిగా దీనిపైన ఈ దేశానికి రైతాంగం వెన్నెముక, రైతు పంట పండించడానికి, దేశానికి అన్నం పెట్టడానికి, ఈ దేశ ప్రజల ముందు కూడా వాడు అన్నం తినడానికి లక్షాధికారైన లవణం అన్నమే కానీ మెరుగు బంగారము మింగబోడు అని. ఎవడు లక్షాధికారైన కోటీశ్వరుడైనా మనం పండించినటువంటి పంట ద్వారానే వాడు మూడు పూట్ల అన్నం తినగలడు. కాబట్టి ఈ అంశాన్ని మనందరూ కూడా దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా మేము అన్ని ప్రాజెక్టుల వారిగా కూడా మేము మా పార్టీని సమాయత్తం చేస్తాం. మా రైతు సంఘాలను సమన్వయత్తం చేసి ఈ రైతాంగంతో కలిసి మేము భుజం భుజం కలిపి మీ ఉద్యమాల్లో భాగస్వాములవుతామని చెప్పేసి ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తా. మరి నాకు ముఖ్యంగా బొజ్జ దశరథ నాయుడు గారు ఒక పట్టువదలని విక్రమార్కుల మాదిరి అయిన ఎజెండాని ముందుకు తీసుకొని పోతున్నాడు. తప్పనిసరిగా మనం అందరం కూడా ఉందాం, అందరం కూడా ఐక్యంగా రాజకీయాలకు అతీతంగా పోరాడదాం. తప్పనిసరిగా rayalaseema నీటిని వృధాగా పోకుండా మన ప్రాజెక్టులకి చివరి ఆయకట్టుకు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి నిర్దేశించిన ఆయకట్టుకే సాగునీరు అందించేందుకు అవసరమైనటువంటి పోరాటాన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పేసి మీ అందరు కూడా సవినయంగా మనవి చేస్తా. నాకు అవకాశం మీ అందరు కూడా ధన్యవాదాలు.